జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై వైకాపా నేతలు రామసుబ్బారెడ్డి, సుధీర్ రెడ్డిలు చేసిన వ్యాఖ్యలపై Jammalamadugu market yard chairman Nageswara Reddy స్పందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆదినారాయణ రెడ్డిపై మాట్లాడే అంత స్థాయి గాని అర్హత గాని వైకాపా నేతలకు లేవని అన్నారు. ఎర్రగుంట్ల మున్సిపల్ చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి ఐదేళ్ల వైకాపా పరిపాలన కంటే పది నెలల ఆదినారాయణ రెడ్డి పరిపాలనలోనే ఎర్రగుంట్ల అభివృద్ధి చెందిందని చెప్పడంపై సుధీర్ రెడ్డిపై సుధీర్ రెడ్డి ఆత్మ విమర్శ చేసుకోవాలని అన్నారు.
స్టేట్మెంట్ ఇచ్చాడు హర్షవర్ధన్ రెడ్డి. ఆయన ప్రజెంట్ మైసూరారెడ్డి కొడుకు, సుధీర్ రెడ్డికి తమ్ముడు. ఆయన ప్రస్తుత పార్టీ వైఎస్ఆర్ పార్టీగా మున్సిపల్ చైర్మన్ కొనసాగుతాను ఇప్పటికి కూడా. అరవై నెలల్లో వైఎస్ఆర్ అధికారం జరిగిన అభివృద్ధిని ఈరోజు ఆదరణ వచ్చి పది నెలల అభివృద్ధి చేసి చూపిస్తాడని మన ప్రెస్ స్టేట్మెంట్ జరిగింది. మీకు సిగ్గుండాలా? సుధీర్ రెడ్డికి సొంత అన్ననే అరవై అరవై నెలల జరిగిన అభివృద్ధిని పది నెలలు చేసి చూపించానని వాళ్ళ తమ్ముడు చెప్తాడు. కనీసం వాళ్ళకి ఉన్న బుద్ధి జ్ఞానం అన్న ఉండి మాట్లాడాలా. అవి రెండు లేని వాళ్ళతో మనం మాట్లాడమే మనకు సిగ్గుచేటు అనుకుంటున్నాం. మీరు ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఆదినారాయణ రెడ్డి సమూలంగా నాశనం చేస్తా వైఎస్ఆర్ పార్టీ అన్నాడు. కానీ ఆదినారాయణ ఒక్కడు కాదు అన్నింది. బీజేపీ పార్టీ, జనసేన, తెలుగుదేశము మేమంతా జమ్మిలిగా ఉండాము, మేము జమ్మిలిగా పోటీ చేస్తున్నాము, మీకు పదకొండు సీట్లు వచ్చినాయి, నెక్స్ట్ మీకు వచ్చే సింగిల్ టీచర్కి మీకు మీకు మీ పార్టీని భూస్థాపితం చేస్తా అన్నాడు ఆదినారాయణ రెడ్డి. దాన్ని కూడా మీరు వక్రించి మాట్లాడతారు. ఆదినారాయణ రెడ్డి ఈ మొత్తం కలియికతో మేము వైఎస్ఆర్ పార్టీ అంతం చేస్తామంటారు. ఎందుకంటే మీకు స్కీములు తెలియదు, ఓన్లీ మీకు తెలిసిన స్కాములు. మీ అందరూ స్కాములు ఇరుక్కున్నారు. కసిరి రాజశేఖర రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి ఏ టూ కానీ, వివేకానంద హత్య కేసులో ఎవరు ఉండారు మీకు తెలిసిందే. ఇవన్నీ తెలిసాటే. రెండు రెండు వేల పదహారులో బీటెక్ రవి ఎలక్షన్ జరిగినప్పుడు వివేకానంద రెడ్డిని పైన బీటెక్ గెలిచిన దాంట్లో ఆదినాటి పాత్ర ఎంతని అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు వైఎస్ కుటుంబం పైన కదా ఆదినాటి బీటెక్ రవిని గెలిపించింది, అది మర్చిపోయారా మీరు? కాబట్టి ఆదినారాయణ రెడ్డి ఒక లెజెండ్, దేవుడి కుటుంబం ఒక లెజెండ్. బాబాయి అబ్బాయి దోచుకుంటారు పంచుకుంటారు అనేది ఒక అబద్ధపు బూటకాలు ఆడుతున్నారు వీళ్ళు. ఇదే ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క సోలార్ ఒక సోలార్ పవర్ ప్రాజెక్ట్ మనకు వచ్చిందా? హైగ్రిడ్ పవర్ ప్రాజెక్ట్ మనకి ఏమైనా వచ్చిందా? లేదా ఇప్పుడు మనం దాన్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు సిమెంట్ ఫ్యాక్టరీ, అవన్నీ అప్పుడు ఏమైనా జరిగాయా? రెండు వేల పంతొమ్మిది వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్క ఒక్క పరిశ్రమ మనకు రాలే. కారణం ఏంది? వీళ్ళ భూ వీళ్ళ ధనదాహానికి, వీళ్ళ దోపిడీకి కాబట్టి ఈరోజు ఆదినారాయణ రెడ్డి కానీ భూపేష్ రెడ్డి కానీ మన వారికి వచ్చిన ప్రతి పరిశ్రమకు మీరు మా దగ్గర రాండి, మీకు పరిశ్రమ పెట్టుకోండి, మా స్థానికులకు మాకు ఉద్యోగాలు వస్తాయి. ఎంతో తాపత్రపడి ఇక పరిశ్రమ చేస్తా అంటే వీళ్ళేమో పంచుకుంటారని మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు కట్టారు, ఎన్టీఆర్ హౌస్ కట్టారు. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది జగన్ రెడ్డి సీఎం అయితేనే అన్ని దానిలను భూస్థాపితం చేశాడు. ఇవన్నీ ఎక్కడ నీ అభివృద్ధిని జరగకోకుండా మళ్ళా అదే టిడ్కో ఇళ్లకు వైఎస్ఆర్ పార్టీ రంగు వేసింది, వాస్తవం కాదా? ఇది ఈరోజు మళ్ళా రీస్టార్ట్ రీస్టార్ట్ చేశాం. మళ్ళా రీస్టార్ట్ టిడ్కో ఇండ్లు కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ ఈరోజు రీస్టార్ట్ అయ్యి దాదాపు ఒక ఐదు ఆరు నెలలు ప్రతి ఒక్కరికి పట్టా ఇవ్వడం జరుగుతుంది అక్కడ టిడ్కో ఇండ్లు కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ. ఈరోజు ఆదినారాయణ రెడ్డి దేవుడి కుటుంబం శంకరెడ్డి సుబ్బరామ ట్రస్ట్ తరపున కానీ ఈరోజు ప్రతి మనిషికి ఏమన్నా ఆపద వచ్చిందంటే ఆదుకునేదాన్ని రెడీగా ఉన్నారు. ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇవ్వడం జరిగింది, మెగా జాబ్ ఇవ్వడం జరిగింది, ఉచిత కుటుంబ ఇవ్వడం జరిగింది, ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరిగింది, ఉచిత కుటుంబ ఎన్నో ఇరవై ఆరు రకాల ఐటమ్స్ మన ఆదాయాన్ని మన ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది. మీరు ఏ ఒక్క రోజన్నా నువ్వు రెండుసార్లు మంత్రి ఎమ్మెల్యేగా పనిచేసిన నువ్వు కానీ, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచిన సుధీర్ రెడ్డి కానీ, మీరు ఎప్పుడైనా మీ మీ జోయిలో నుంచి ఒక్క పది రూపాయలు ఖర్చు పెట్టిన పాపాన్ని మీరు పోయినారని మేము అడుగుతాం ఈరోజు. మీరు దోచుకొని దాచుకోవడం తప్ప మీకు దాన ధర్మాలు తెలియదానికి ఇది కూడా ఒక నిదర్శనం చెప్తాను. మా వాళ్ళు దోచుకున్నాయంటే ఎప్పుడు ఎక్కడ దోచుకున్నారా? ఇంత ప్రజల కోసం పాటుపడే ఏకైక వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. గమనించండి, ఈరోజు అభివృద్ధి ఎట్లుంది జమ్మూల్లో? ఎక్కడైనా అసహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి జమ్మూల్లో? ప్రతి దానికి ఒక ఆదినారాయణ ఉంటే ఒక అభివృద్ధి అయితే వరుసగా మీరు బాగా గమనించండి. నాలుగు సార్లు ఎమ్మెల్యే అంటే ఒక జమ్మూరులో ఎమ్మెల్యే ఆదినారాయణ నాలుగు సార్లు ఎమ్మెల్యే ఆడు. అదే రామసుబ్బారెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి రెండు సార్లు గెలిచాడు. అంటే ఆదినారాయణ రెడ్డికి రామసుబ్బారెడ్డి బేరీజు చేసుకోండి, ప్రజల ప్రజలు గుర్తించారు ఆదినారాయణ ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ పోగొట్టుకుంటే పొరపాటున జమ్ముడు మళ్ళీ అధాపదం తొక్కుతారనే ఉద్దేశంతోనే యాభై రెండు వేల ఓట్ల మేయర్తి గెలిచిన సుధీర్ రెడ్డిని పదిహేడు వేల ఎనిమిది వందల ఓట్లు దాదాపు పద్దెనిమిది వేల పైసలకు ఓట్లతో ఓడగొట్టినారంటే ఇంకా మీ బతుకులు మీరు మాట్లాడుతా అంటే మీకు సిగ్గు శరం ఉండాలి ఫస్ట్ మీకు. మళ్ళీ వయసు భిక్ష, మీరు వయసు భిక్షతోనే మీరు పోటీ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో. మేము వయసు భిక్ష లేకుండా పోటీ చేసాం. ఈరోజు మేము మేము గెలిచాం, ఇద్దరిని ఓడగొట్టాం, అవినాష్ రెడ్డిని సుధీర్ రెడ్డిని. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇటువంటి అవాకు చెవాకులు మానుకొని మీరు ప్రశ్నించండి. మేము ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంటే అభివృద్ధి మీరు అభివృద్ధి చేయడం లేదు కానీ అభివృద్ధి అడ్డుకుంటా అంటే అటువంటి విషయాల గురించి మీరు మాట్లాడండి, మేము దానికి సమాధానం చెప్తాం. మీరు ఊరిగా మీకు సల్లు బొల్లు మాటలు మాట్లాడితే మీ విజ్ఞతకే విలువ ఉండదు. మీరు మీ మీ ప్రెస్ మీట్లో మీ ముఖాలతో ఏడు ముఖాలు మాట మాట్లాడుతున్నారు.
ఆదినారాయణ పైన ఏడుస్తున్నారు, అభివృద్ధి ఇంత జరుగుతుంది, నెక్స్ట్ మాకు ఇక్కడ డిపాజిట్ రావేమో అనే ఉద్దేశంతో మీ ఇష్టం వచ్చినట్టు అల్ట్రాటెక్ ఆపినారంట, ఫ్లైయాస్ ఆపినారంట, సోలార్ ఆపి అంటారు. ఎక్కడ ఈ సోలార్ ఈ ఆదినారాయణ ఈ భూపేశ్వరి ఇవన్నీ ఆపితే ఇన్ని ప్రాజెక్టులు ఫస్ట్ ఇక్కడికి వస్తాయా జమ్ముడుకు? సేలు కానీ ఆయాని కానీ ఆదాని కానీ ఇన్ని సోలార్ కంపెనీకి వస్తా అంటే మళ్ళీ జేఎస్డబ్ల్యూ మళ్ళీ వాళ్ళే కంటిన్యూ చేశారు స్టీల్ ప్లాంట్ కూడా. ఆ రోజు జగన్ దాన్ని చెప్పిన దానికే ఈరోజు చంద్రబాబు ఆమోదించారు. ఈరోజు చంద్రబాబు కూడా అదే మనం అభివృద్ధి చేయాలా, మన జమ్మూడికి స్టీల్ ప్లాంట్ రావాలా, ఇంకా ప్రజలు బాగుపడాలా, వాళ్ళ స్థితిగతులు బాగుండాలా నేను చంద్రబాబు మంచి ఆలోచన ఉన్నప్పుడు కూడా మన ఎమ్మెల్యేను కానీ మన ఇన్ఛార్జ్ భూపేష్ కానీ చంద్రబాబు పిలిచి అడగడం జరిగింది. స్టీల్ ప్లాంట్ మనం మళ్ళీ మన అక్కడ మీ ప్రజలకు అభివృద్ధి చెందాలా, మీకు బాగుండాలా, మీకు ఇప్పుడు ఉండే ప్లేస్ పెట్టాలా, లేదా మీ అప్పుడు నేను స్టీల్ ప్లాంట్ ఒక ఫౌండేషన్ వేసా ఎం కమ్మాల దగ్గర, అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టాలని అడిగితే వద్దు సార్, మాకు ఇది అనువైన ప్లేసు, మనకు మంచి గండికోట ప్రాజెక్ట్ వాటర్ ఉన్నాయి, పక్కనే రైల్వే ట్రాక్ ఉంది మనకు, ఇక్కడ మంచి సార్ ఇదే ప్లేస్ పెట్టండి అని ఎటువంటి ఆలోచన లేకుండా మన వాళ్ళు కూడా ఇక్కడే మద్దతు తెలపడం జరిగింది. ఇటువంటి ఆలోచనలో ఉన్న ఆదినారాయణ రెడ్డిని ఇట్లా భూపేష్ రెడ్డిని మాట్లాడతా అంటే మీకు సిగ్గు శర ఉండాలా? మేము ఎక్కువ మాట్లాడినా అది మాకు బాగుండదు, మీ విజ్ఞత వదిలేస్తున్నాం. ఇప్పుడు మీరు అభివృద్ధి పైన మాట్లాడండి, అంతకు మించి ఆదినారాయణ పైన కానీ నెక్స్ట్ విమర్శలు చేస్తే.